ఈ కథ ఒక ప్రమాదకరమైన జాంబీ వైరస్తో స్టార్ట్ అవుతుంది. ఇది ప్రపంచ జనాభాలో తొంభై తొమ్మిది శాతం మందిని పట్టి పీడిస్తుంది. కానీ ఈ వైరస్ ఎలా ప్రారంభమైంది, అసలు ఇది అంత వేగంగా ఎలా వ్యాపించింది, దీనికి పరిష్కారమేంటో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. కథ ప్రారంభంలో మనం ఒక కుటుంబాన్ని చూస్తాం. భర్త పేరు జెర్రీ. అతను తన భార్య ఇంకా ఇద్దరు కూతుర్లతో ఉంటాడు. జెర్రీ నిజానికి ఒక రిటైర్డ్ సిఐఏ ఆఫీసర్. అతను తన కుటుంబంతో కలిసి మరో సిటీకి వెళ్తుంటాడు. అయితే దారి మధ్యలో వాళ్లు ఒక పెద్ద ట్రాఫిక్ జామ్లో చిక్కుకుపోతారు. అసలు ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి జెర్రీ తన కారు నుండి బయటకు వచ్చి చూస్తాడు. అదే టైంలో ఆ సిటీలో ఒక పెద్ద జాంబీ దాడి జరుగుతుంది. ఈ జాంబీలు తమ మార్గంలో కనిపించిన ప్రతి ఒక్కరిని దాడి చేసి వారిని కూడా తమలాంటి వారిగా మారుస్తున్నారు. వాళ్లు కనిపించిన ప్రజలను కరిచి వైరస్ను వేగంగా వ్యాపింపజేస్తున్నారు. ఈ భయానక దృశ్యాన్ని జెర్రీ తన కళ్లతో చూస్తాడు. జెర్రీ ఒక జాంబీ ఒక మనిషిని కరిచినప్పుడు ఆ వ్యక్తి కేవలం పదిహేను సెకన్లలోనే జాంబీగా మారిపోవడం చూస్తాడు. ఈ జాంబీ వైరస్ చాలా వేగంగా వ్యాపిస్తోంది. ఏదోలా జెర్రీ తన కుటుంబాన్ని రక్షించుకుని అక్కడి నుంచి బయటపడతాడు. జెర్రీ తన కుటుంబంతో కలిసి సురక్షితమైన ప్రదేశానికి వెళ్తుంటే తనకి తన సిఐఏ ఫ్రెండ్ నుండి కాల్ వస్తుంది. జెర్రీ ఫ్రెండ్ ఒక ముఖ్యమైన పని గురించి జెర్రీకి చెప్తాడు. అప్పుడు జెర్రీ తన కుటుంబాన్ని కాపాడేందుకు అతన్ని సహాయం చేయమని అడుగుతాడు. దాంతో అతని ఫ్రెండ్ అందుకు అంగీకరించి సహాయం చేస్తాడు. అందుకే జెర్రీ తన కుటుంబంతో కలిసి ఒక బిల్డింగ్కి చేరుకుంటాడు. ఎందుకంటే ఆ బిల్డింగ్ పైకప్పు మీదకి ఒక హెలికాప్టర్ వస్తుంది. అది వాళ్లని రక్షిస్తుంది. అయితే వాళ్లు బిల్డింగ్లోకి వెళ్లే టైంకి చాలా మంది ఇప్పటికే జాంబీలుగా మారిపోయి మిగతా మనుషులపై దాడి చేస్తున్నారు. అదే టైంలో ఒక జాంబీ జెర్రీపై దాడి చేస్తుంది. జాంబీ జెర్రీని చంపబోయే క్షణంలో అదే అపార్ట్మెంట్లో ఉన్న ఒక అబ్బాయి తన తుపాకీతో ఆ జాంబీని కాల్చి చంపేస్తాడు. ఈ పిల్లవాడికి తన కుటుంబం ఎవరూ లేరు. ఎందుకంటే అతని మొత్తం కుటుంబాన్ని జాంబీలు చంపేశాయి. కేవలం ఆ అబ్బాయి ఒకడే బ్రతికి ఉంటాడు. అయితే ఆ జాంబీ చనిపోతున్నప్పుడు దాని రక్తం జెర్రీ ముఖంపై పడుతుంది. జెర్రీ ఆ అబ్బాయిని తనతో పాటు తీసుకుని త్వరగా బిల్డింగ్ పైకప్పుకు వెళ్లిపోతాడు. జెర్రీ వెంటనే వెళ్లి బిల్డింగ్ అంచున నిలబడతాడు. ఎందుకంటే జాంబీ రక్తం వల్ల అతను జాంబీగా మారితే వెంటనే కిందికి దూకేందుకు సిద్ధంగా ఉంటాడు. అలా చేస్తే అతని కుటుంబానికి హాని జరగదని అనుకుంటాడు. అయితే పదిహేను సెకండ్లు గడిచినా జెర్రీ జాంబీగా మారకుండా ఉంటాడు. అప్పుడు అతను తనకు ఏమీ కాలేదని అర్థం చేసుకుంటాడు. దాంతో తిరిగి తన కుటుంబం దగ్గరకు వెళ్తాడు. కాసేపు వెయిట్ చేసిన తర్వాత అతని ఫ్రెండ్ తెర్రీ పంపిన హెలికాప్టర్ వాళ్లని కాపాడటానికి ఆ బిల్డింగ్ పైకప్పుకు చేరుకుంటుంది. జెర్రీ తన కుటుంబంతో కలిసి హెలికాప్టర్ వైపు వెళుతుంటే చాలా మంది జాంబీలు వాళ్ల దగ్గరికి వస్తుంటారు. అయితే హెలికాప్టర్లో ఉన్న కమాండోలు ఆ జాంబీలను కాల్చి చంపుతారు. జెర్రీ తన కుటుంబంతో కలిసి సురక్షితంగా ఆ హెలికాప్టర్లో ఎక్కుతాడు. అయితే హెలికాప్టర్ గాల్లోకి ఎగరగానే వాళ్లకి తెలియకుండానే ఒక జాంబీ ఆ హెలికాప్టర్ను పట్టుకుంటుంది. అయితే కమాండోలు దాన్ని కాల్చి కింద పడేస్తారు. చివరికి వాళ్లు సురక్షితంగా ఒక షిప్ పైకి చేరుకుంటారు. అక్కడ మిగిలిన సర్వైవర్స్ కూడా ఉంటారు. అక్కడ జెర్రీ తనకు సహాయం చేసిన తన స్నేహితుడు తెర్రీని కలుస్తాడు. తెర్రీ జెర్రీకి ఈ ఇన్ఫెక్షన్ దాదాపు ప్రతి దేశానికి వ్యాపించిందని చెప్తాడు. అన్ని దేశాలు దీనిని ఆపడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ ప్రతి ప్రయత్నం విఫలమవుతోంది. ఈ వైరస్ ప్రజల మధ్య వ్యాపించడంతో ఆహారం ఇంకా నీటికి తీవ్ర కొరత ఏర్పడింది. ప్రతి దేశంలో రవాణా ఇంకా ఇతర ముఖ్యమైన సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. ఈ కారణంగా రైళ్లు, విమానాశ్రయాలు, రహదారులు పూర్తిగా మూసేశారు. ఇక్కడ థెరీ జెర్రీకి డాక్టర్ ఫాస్బాక్ ను కలవాల్సిందిగా చెప్తాడు. అతను జాంబీ వైరస్ పై చాలా కాలంగా పరిశోధన చేస్తూ ఉన్నాడని, అతను దీనికోసం ఎలాంటి పరిష్కారం కనుక్కోవచ్చో అందుకే జెర్రీ సహాయం అతనికి అవసరమని చెప్తాడు. వాళ్లకి ఈ వైరస్ మొదట కొరియాలో వ్యాపించిందని, దానికి సంబంధించి వారికొక ఈ మెయిల్ కూడా అందిందని, తరువాత వాళ్లని సంప్రదించే ప్రయత్నం చేసినా కుదరలేదని చెప్తాడు. ఈ వైరస్ ఎలా మొదలైందో, దాని పుట్టుక ఏ విధంగా జరిగిందో కనుక్కోగలిగితే దీని నివారణకు వ్యాక్సిన్ అభివృద్ధి చేయగలమేమో అనే ఆశ ఉందని చెప్తాడు. అందుకే దీనిని పరిశీలించడానికి డాక్టర్ ఫాస్బాక్ జెర్రీతో కలిసి వెళ్లబోతున్నాడు. ఇప్పుడు డాక్టర్ ఫాస్బాక్, జెర్రీ ఇంకా మిగతా టీం సౌత్ కొరియాకు వెళ్లేందుకు సిద్ధమవుతుంది. వాళ్లు దక్షిణ కొరియా విమానాశ్రయానికి చేరుకున్న వెంటనే అక్కడ చాలా మంది జాంబీలు ఉండటం చూస్తారు. వాళ్లు నెమ్మదిగా ముందుకు వెళతారు. కానీ అప్పుడే వాళ్లు శబ్దం చేస్తారు. దాంతో జాంబీలు వారిపై దాడి చేయడం స్టార్ట్ చేస్తాయి. మొత్తం టీం వాటిని ఎదుర్కొని చాలా మంది జాంబీలను చంపేస్తారు. అయితే ఎప్పుడూ ల్యాబ్లోనే పనిచేసిన డాక్టర్ ఫాస్బాక్ ఇదంతా చూసి భయపడిపోతాడు. భయంతో అతను వెంటనే విమానంలోకి తిరిగి పారిపోవాలని ప్రయత్నిస్తాడు. కానీ ఆ సమయంలో అతని కాలు జారుతుంది. దాంతో అతని చేతిలో ఉన్న తుపాకీ అనుకోకుండా పేలుతుంది. ఇక దాంతో అతను ప్రాణాలు కోల్పోతాడు. డాక్టర్ చనిపోయినప్పటికీ జెర్రీ ఇంకా మిగతా టీం మెంబర్లు సౌత్ కొరియాలోని హెల్త్ సెంటర్కి వెళతారు. ఇదే ఈ వైరస్ మొదట బయటపడిన ప్రదేశం, అంటే వైరస్ మొదలైన చోటు. అక్కడ ఉన్న ఒక ఆఫీసర్ జెర్రీతో ముందు కనిపిస్తున్న ఈ శవం జాంబీ వైరస్ కి బలైన మొదటి వ్యక్తి అని చెబుతాడు. అప్పుడు జెర్రీ ఆ ఆఫీసర్ను ఇతను జాంబీగా మారిపోవడానికి ముందు ఏం కరిచింది అని అడుగుతాడు. కానీ ఆ అధికారుల దగ్గర దీనిపై తక్కువ సమాచారం మాత్రమే ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్లడానికి సిద్ధమవుతుంటే జైల్లో ఉన్న ఒక పిచ్చివాడు వాళ్లతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తాడు. ప్రపంచంలో జరుగుతున్న ఈ సంఘటనల గురించి అతను కొంత సమాచారం ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. ఇజ్రాయెల్ తన దేశం చుట్టూ ఒక చాలా ఎత్తైన గోడను నిర్మిస్తోందని, ఎందుకంటే వాళ్ళకి ఈ దాడి జరగబోతుందని ముందుగానే తెలుసు. ఇజ్రాయెల్ కి ముందు నుంచే అన్నిటి గురించి సమాచారం ఉందని, పైగా ఈ విషయంలో ఇజ్రాయెల్ ప్రమేయం కూడా ఉండవచ్చని నా అనుమానం. నీకు మరింత సమాచారం కావాలంటే నువ్వు జెరూసలేంకి వెళ్లి అక్కడ ఒక మనిషిని కలువు. అతను నీకు ఈ విషయమంతా వివరంగా చెప్పి నీ ప్రశ్నలకు సమాధానం ఇస్తాడని చెప్తాడు. దాంతో జెర్రీ జెరూసలేంకి వెళ్లి ఆ మనిషిని కలుస్తాడు. కానీ అతను దేనికి స్పష్టమైన సమాధానాలు ఇవ్వడు. వాళ్లు మాట్లాడుకుంటూ ఉంటే అదే టైంలో అక్కడి ప్రజలు ఒక పండుగను జరుపుకుంటున్నారు. పాటలు పాడుతూ పెద్దగా శబ్దం చేస్తున్నారు. జెర్రీ వాళ్లని ఆపడానికి ప్రయత్నిస్తాడు. ఎందుకంటే పెద్ద శబ్దం చేస్తే జాంబీలు ఆకర్షితమవుతాయని అతనికి తెలుసు. కానీ ఎవ్వరూ అతని మాటను వినడం లేదు. వాళ్లు తమ గోడల వల్ల సురక్షితంగా ఉన్నామని నమ్ముతున్నారు. ఇదే టైంలో గోడకు అటుపక్కన వేలాది జాంబీలు వేగంగా పరుగెత్తుకుంటూ వస్తున్నాయి. క్రమంగా అవి ఒకదానిపై మరొకటి ఎక్కుతూ గోడ పైభాగానికి చేరుకుంటాయి. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ ఈ గోడ వల్ల సురక్షితంగా ఉంది. ఇప్పుడు ఆ జాంబీలు గోడను దాటి అందరి మీద దాడి చేయడం స్టార్ట్ చేస్తాయి. అవి గోడపై నుండి కింద పడుతూ ప్రజలను అటాక్ చేస్తాయి. దీంతో ఇక్కడ కూడా ప్రతి ఒక్కరూ మెల్లగా జాంబీలుగా మారడం మొదలు పెడతారు. కానీ ఇక్కడ మనం ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని చూస్తాం. అన్ని ఇన్ఫెక్టెడ్ జాంబీలు కొంతమందిపై మాత్రమే దాడి చేస్తున్నాయి, మరికొంతమందిని పూర్తిగా వదిలేస్తున్నాయి. ఎలా అంటే వాళ్లు వాళ్ల ముందు అసలు లేనట్టు ప్రవర్తిస్తున్నాయి. జెర్రీ దీన్ని గమనించి దీని వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకుంటాడు. దీని అసలు కారణం మనకు తరువాత బయటపడుతుంది. అప్పటికి లోకల్ ఆర్మీ యొక్క ఒక పెద్ద విమానం అక్కడికి వస్తుంది. అదృష్టవశాత్తు జెర్రీ ఇంకా అతని టీం రక్షించబడతారు. అంతా విమానంలోకి ఎక్కుతారు. అయితే విమానంలో కూర్చున్న తరువాత అతనికి ఏదో వింత శబ్దం వినిపిస్తుంది. అతను వెనుకవైపుకు వెళ్లి చూస్తే అక్కడ కొంతమంది ఇప్పటికే ఇన్ఫెక్టెడ్ అయ్యి మిగతా వారికి వైరస్ అంటిస్తున్నారని తెలుసుకుంటాడు. అవి ఒకటినొకటి కొరుకుతూ వైరస్ను వేగంగా వ్యాప్తి చేస్తున్నాయి. జాంబీలను ఆపేందుకు ప్రయాణికులు లగేజీతో వెనుకవైపు డోర్ని మూసివేయడానికి ప్రయత్నిస్తారు. దాంతో జాంబీలు వాళ్లని చూడలేరు. కాని అనుకోకుండా ఒక వ్యక్తి లగేజీని కింద పడేస్తాడు. దీనివల్ల పెద్దగా శబ్దం వినిపిస్తుంది. దాంతో జాంబీలు అతన్ని చూస్తాయి. అవి అతని వైపుకు పరిగెత్తుకుంటూ వచ్చి విమానం ముందు భాగంలో ఉన్న అందరినీ దాడి చేయడం మొదలు పెడతాయి. ఇప్పుడు జెర్రీ ఇంకా మిగతా వాళ్లు ఈ పరిస్థితి నుండి తప్పించుకునేందుకు చాలా ప్రయత్నిస్తారు. కానీ ఒక సమయంలో జెర్రీకి ఈ పరిస్థితి అదుపులోకి రావడం లేదని తెలుస్తుంది. అందుకే అతను విమానం లోపల ఒక గ్రెనేడ్ ని విసిరేస్తాడు. విమానం గాల్లో ప్రయాణిస్తుండటంతో పేలుడు కారణంగా ఒక భారీ రంధ్రం ఏర్పడుతుంది. దాంతో విమానం అదుపు కోల్పోయి కింద పడిపోతుంది. అయితే ఇందులో కేవలం ఇద్దరే బ్రతుకుతారు. ఒకరు జెర్రీ, మరొకరు సీగెన్ అనే ఒక లేడీ ఆఫీసర్. ఇద్దరూ తీవ్రంగా గాయపడ్డారు. కానీ చాలా కష్టపడి WHO facility వరకు చేరుకుంటారు. అక్కడికి చేరుకున్న తర్వాత జెర్రీ గాయాలకు చికిత్స చేయబడుతుంది. అక్కడి డాక్టర్ అతన్ని ఇక్కడికి రావడానికి కారణం ఏంటని అడుగుతాడు. దీనికి జెర్రీ సమాధానం ఇస్తూ, ఈ వైరస్ను ఆపేందుకు ఒక వ్యాక్సిన్ను తయారు చేయడమే నా లక్ష్యం. ఇది ప్రభావవంతంగా ఉండాలి, కానీ ప్రాణాంతకంగా ఉండకూడదు అని చెబుతాడు. అలాగే అతను గమనించిన ఒక ముఖ్యమైన విషయాన్ని కూడా చెప్తాడు. జాంబీలు అందరి మీద దాడి చేసినప్పుడు కొందరిని పూర్తిగా పట్టించుకోకుండా వదిలేస్తున్నాయని, ఆ మనుషులు వాటి ముందే లేనట్టుగా చూస్తున్నాయని చెప్తాడు. అప్పుడు జాంబీలు ఎవరిపై దాడి చేయడం లేదో వాళ్లు ఇప్పటికే తీవ్రమైన వ్యాధితో బాధపడుతుంటారని, అందుకే జాంబీలు వాళ్లని పట్టించుకోవట్లేదని, ఎందుకంటే అవి ఆరోగ్యంగా ఉన్న శరీరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటాయి. ఈ వైరస్ ఆరోగ్యమైన మనుషుల్లోనే వ్యాపిస్తుందని, అది పనిచేసే విధానం ఇదేనని జెర్రీ చెప్తాడు. ఇది అప్పటికే రోగిగా ఉన్న శరీరాన్ని ప్రభావితం చేయదు, ఎందుకంటే ముందుగానే వ్యాధి ఉన్న శరీరంలో ఈ వైరస్ ప్రభావం చూపదని అంటాడు. అప్పుడు ఆ హెల్త్ సెంటర్లోని డాక్టర్స్ జెర్రీతో, నీ సిద్ధాంతం నిజమా కాదా అనేది నిరూపించడానికి మాకొక నమ్మదగిన సాక్ష్యం కావాలి, కేవలం నీ మాటలను నమ్మలేం అని అంటారు. అంటే వాళ్లలో ఒకరు బ్యాక్టీరియా వ్యాక్సిన్ను తమ శరీరంలోకి ఇంజెక్ట్ చేసుకుని జాంబీల మధ్య నడవాలి. జాంబీలు అతనిపై దాడి చేయకపోతే జెర్రీ సిద్ధాంతం పూర్తిగా నిజమే అని అర్థం. ఈ పని చేయడానికి జెర్రీ సిద్ధంగా ఉంటాడు. కానీ పెద్ద సమస్య ఏమిటంటే ఆ బ్యాక్టీరియా వ్యాక్సిన్ ఉన్న ప్రదేశం జాంబీలతో నిండిపోయిన బిల్డింగ్లోని విభాగంలో ఉంటుంది. అందుకే వాళ్లు ఆ ప్రదేశానికి వెళ్లి వ్యాక్సిన్ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అయితే వాళ్లు అక్కడికి వెళ్లగానే అకస్మాత్తుగా ఒక పెద్ద శబ్దం వస్తుంది. దాంతో అన్ని జాంబీలు ఒక్కసారిగా వాళ్లపై దాడి చేయడానికి ముందుకు పరిగెత్తుకుంటూ వస్తాయి. జెర్రీ గ్రూప్ మెంబర్స్ అక్కడి నుంచి తప్పించుకుని ప్రాణాలను రక్షించుకుంటారు. కానీ జెర్రీ ఇంకా ఆ బిల్డింగ్లోనే చిక్కుకుపోతాడు. అతను జాంబీలతో పోరాడతాడు. పైగా ఏదో విధంగా తన ప్రాణాన్ని కాపాడుకుని ఒక సురక్షితమైన ప్రదేశానికి చేరుకుంటాడు. ఇదే అతను రావాల్సిన స్థలం. ఎందుకంటే ఇక్కడే అన్ని బ్యాక్టీరియా వ్యాక్సిన్లు నిల్వ చేయబడి ఉంటాయి. జెర్రీ వ్యాక్సిన్ తీసుకుని బయటకు వెళ్లబోతున్నప్పుడు అకస్మాత్తుగా డోర్ దగ్గరికి ఒక జాంబీ వస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ని పట్టించుకోకుండా జెర్రీ స్వయంగా తనపై వ్యాక్సిన్ పరీక్షించుకునే నిర్ణయం తీసుకుంటాడు. అతను వ్యాక్సిన్ ఇంజెక్ట్ చేసుకుంటాడు. అదృష్టవశాత్తు అతని ఆలోచన సఫలమవుతుంది. అతని ఎదుట నిలబడి ఉన్న జాంబీ అతనిపై దాడి చేయదు. అలా అతను కనబడని మనిషిలా మారిపోయాడు. ఇప్పుడు జెర్రీ జాంబీలు బాక్టీరియా ఉన్న వ్యక్తులను లేదా తీవ్రమైన వ్యాధితో బాధపడుతున్న వారిని దాడి చేయవని గ్రహిస్తాడు. తన సిద్ధాంతాన్ని మరింత నిర్ధారించుకునేందుకు జెర్రీ కావాలని శబ్దం చేస్తాడు. అన్ని జాంబీలను ఆకర్షిస్తాడు. దాంతో ధైర్యంగా వాటి మధ్య నడుస్తాడు. ఆశ్చర్యకరంగా ఒక్క జాంబీ కూడా అతనిపై దాడి చేయదు. అతను పూర్తిగా వారి దృష్టికి అందని వ్యక్తిగా మారిపోయాడు. తరువాత జెర్రీ వ్యాక్సిన్లను వైద్యులకు అందజేస్తాడు. అందరూ ఆనందంగా ఉంటారు. ఎందుకంటే చివరికి ఈ వ్యాధికి నివారణ కనుక్కున్నారు. అంటే ఇప్పుడు వాళ్లకి జాంబీ వైరస్ ను ఆపేందుకు ఒక మార్గం దొరికింది. ఇప్పుడు జెర్రీ కొన్ని వ్యాక్సిన్ డోసులను తీసుకుని తన కుటుంబం దగ్గరికి వెళ్తాడు. అతను తన కుటుంబానికి వ్యాక్సిన్ ఇస్తాడు. అలాగే అతని ప్రాణాలను కాపాడిన ఆ అబ్బాయికి కూడా ఇస్తాడు. తరువాత పెద్ద మొత్తంలో ఈ వ్యాక్సిన్స్ ని వ్యాక్సిన్స్ ని వైరస్ వ్యాపించిన నగరాలు ఇంకా దేశాలకు పంపిస్తాడు. ఇప్పుడు అందరూ జాంబీల నుండి సురక్షితంగా ఉన్నారు. ఎందుకంటే అందరికీ ఈ వ్యాక్సిన్ ఇచ్చేస్తారు. ఇక మిగిలిపోయిన జాంబీలను కాల్చేస్తారు. ఎందుకంటే వాటిని దహనం చేయడం వల్ల ఈ వైరస్ పూర్తిగా నాశనమవుతుంది. ఇక ఇక్కడితో ఈ సినిమా కథ ముగుస్తుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. ఇంకా ఇలాంటి కథలను చూడటానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మరో కథతో కలుద్దాం. అంతవరకు నమస్తే. జై శ్రీరామ్.